రైతు సోదరులందరికీ నమస్కారాలు. దశాబ్దాల కాలం నుండి మరి పసుపు మీద పసుపుకు మద్దతు ధర కావాలని, పసుపు బోర్డు కావాలని చెప్పేసి ఏదైతే మనం పోరాటం చేస్తున్నామో అటువంటి సందర్భంలో పోయిన ఎలక్షన్లో మరి ఎలక్షను క్యాంపెయినింగ్లా మరి రామ్ మాధవ్ గారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్ మాధవ్ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, మరి అదేవిధంగా మరి చాలామంది కూడా వాగ్దానం చేసి మీకు పసుపు బోర్డు ప్రకటిస్తాం, పసుపు బోర్డు ఇప్పిస్తాం, మద్దతు ధర ఇప్పిస్తామని చెప్పేసి మాట్లాడినరు. మరి అటువంటి మాటల్ని ఎవరు కూడా నమ్మలేదు. మరి అదేవిధంగా అరవింద్ గారు కూడా ఆ ఎలక్షన్ ఉపయోగించుకోవడానికి మరి ఐదు రోజుల్లో నేను పసుపు బోర్డు తెప్పిస్తా, మరి పసుపుకు మద్దతు ధర ఇప్పిస్తా అని చెప్పేసి ఏదైతే మరి బాండ్ పేపర్ మీద రైతులందరినీ మోసం చేయడానికి ప్రయత్నం, బాండ్ బాండ్ పేపర్ మీద రాసిచ్చి మోసం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ప్రధానమంత్రి చేత మొన్న గజెట్ నోటిఫికేషన్ వచ్చింది మరి అని చెప్పేసి అంటున్నారు. మరి ఒకేసారి నేను మాట్లాడుతున్నా, మరి ఈ రీసెంట్గా కూడా నిన్న అమిత్ షా అమిత్ షా గారి చేత కూడా, హోమ్ మినిస్టర్ గారి చేత కూడా మరి పసుపు బోర్డు నిజామాబాద్ నగరంలో నిజామాబాద్లో అవుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏ విధంగా అయితే మోసం చేసిండ్రో అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా మరొకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల మరి పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మోసం చేస్తున్నారో మోసం చేసిండ్రో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడు కూడా ప్రస్తుతం మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే దీన్ని రైతులు ఎవరు కూడా నమ్మద్దు. మరి వీళ్లకు ఇప్పటిదాకా అతిగతి లేని ఎటువంటి ఎటువంటి పునో పురోగతి లేకుండా వాళ్ళు మాట్లాడిండ్రు. వాళ్ళ చేతిలో అధికారం ఉన్నా కానీ ఇదివరదాకా ఏం చేయలేదు, మరి ఇప్పుడు కూడా చేయరు. అందుకోసము ఇటువంటి బూటకపు వాగ్దానాలు చేసినటువంటి అరవింద్ను ఖచ్చితంగా రైతులందరూ ఓడించి మరి ఇంటికి పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అడగకుండానే తాను బాండ్ పేపర్ మీద ఐదు రోజుల్లోనే పసుపు బోర్డు తీసుకొస్తా, లేకపోతే రాజీనామా చేసి రైతులతోని ఉద్యమంలో పాల్గొంటానని ఐదు సంవత్సరాలు వృధా చేశాడు. ఒక్కసారి కూడా పార్లమెంటులో పసుపు బోర్డు గురించి ప్రశ్నించినటువంటి పాపాన పోనటువంటి అరవిందు ఎట్లాగో ఈసారి నన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తారనేటటువంటి ఆలోచనతోని అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్లో ప్రధానమంత్రిచే బహిరంగ సభ పెట్టించి ఆ బహిరంగ సభలో పసుపు బోర్డును ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించడం జరిగింది. అయ్యా, అంతకుముందు పార్లమెంట్లో అనేక దఫలుగా అనేక మంది మంత్రులు పసుపు బోర్డు సాధ్యం కాదు, పసుపు బోర్డు ఏర్పాటు చెయ్యము, ఉన్న బోర్డులే అన్ని రద్దు చేస్తున్నాం, కాబట్టి పసుపు బోర్డు అనే మాట మర్చిపోండి అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు పసుపు బోర్డు ఎందుకు ఇస్తున్నారు అంటే మరోసారి రైతాంగాన్ని మోసం చేసి ఓట్లు దోపుకెళ్ళటానికి మాత్రం జరుగుతున్న ప్రయత్నం ఇందులో ఉంది. కాబట్టి రైతులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు బోధన్ నుంచి ముత్యంపేట వరకు పాదయాత్ర చేసి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తున్నావు, అవిట్లను మర్చిపోయినావు, పసుపు బోర్డు గురించి చెప్పినావు, అది మర్చిపోయినావు. ఇప్పుడు మళ్ళీ నీకు ఇవన్నీ జ్ఞాపకంకి వస్తున్నాయంటే మళ్ళొకసారి రైతుల్ని మోసం చేయడానికే తప్ప మరొకటి కాదు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ వీటికి కట్టుబడి ఉంది. కాబట్టి మోసం చేసినటువంటి అరవింద్ను చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి జేఏసీగా మేము రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గారు నిజామాబాద్ ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు ఎవరు అడగకున్నా కానీ బాండ్ పేపర్ మీద నేను ఐదు ఐదు రోజుల లోపట్నే పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చాడు. అప్పటి నుంచి ఇంతవరకు కూడా ఏ విధమైన డెవలప్మెంట్ లేదు. మొన్న ప్రైమ్ మినిస్టర్ గారితో పసుపు బోర్డు ఇస్తున్నామని ఏదో జీవో రిలీజ్ చేసినాడు. జీవోలో క్లారిటీగా లేదు, ఏం లేదు అందులో. జీవో ఎక్కడ పెడతాము, ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నాము, ఏమన్నా క్లారిటీ లేకుండా మేమేదో పసుపు బోర్డు తెచ్చామని చెప్పి మళ్ళా పసుపు రైతులను మోసం చేద్దామనే ఉద్దేశంతో బోర్డు ఇచ్చినామని చెప్పని ఓట్లు అడిగి వస్తుంది. కాబట్టి ఇటు అరవింద్ని పసుపు రైతులు ఓడించాలని నా యొక్క విన్నపం.